హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటానండి. ఈరోజైతే మీకు తెలగపిండి వడియాల గురించి చెప్దాం అనుకుంటున్నానండి. చాలామందికి తెలిసే ఉంటుందండి. The best combination అంటే మనం పొద్దున్న మజ్జిగన్నంలో నంచుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎంత టేస్టీ అంటే ఒక్కసారి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, మీకు చెప్తాను. ముందుగా పిండిని తీసుకుంటాం. తెలగపిండి అని మనకి అమ్ముతారనమాట. ఇది ఏం కాదండి, నువ్వులు ఆడిస్తాం కదండి, గానుగు ఆడించిన తర్వాత వస్తుంది కదా, ఆ పొట్టే తెలగపిండి అండి. దాంతో తెలగపిండి వడియాలు అయితే చేసుకుంటారనమాట. చాలా బాగుంటాయండి. సింపుల్గా ప్రాసెస్ చెప్పేస్తాను మీకు ఈజీగా. నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ మనం పిండిని తీసుకొని ముందు రోజు నైటే అది నానబెట్టేసి, దాన్ని ముందు రోజు నానబెట్టేస్తాం కదా, నెక్స్ట్ డే ఏం చేస్తామంటే దాన్ని మూట కట్టేయాలన్నమాట. మూట కట్టేసి దాని మీద బరువు పెట్టాలి. బరువు పెట్టేసిన తర్వాత వన్ డే తర్వాత నెక్స్ట్ డే దాంట్లోని కొన్ని కలుపుకోవాలండి. అవేంటంటే ఉప్పు సరిపడా, పొడి కారం, వాము, పచ్చిమిర్చి పేస్ట్ అన్నీ వేసుకొని కలుపుకోవాలి. మీకు పులుపు ఇష్టమైన వాళ్ళైతే కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. ఆల్రెడీ ఇది మనం మూట కడతాం కాబట్టి కొంచెం పులుస్తుంది. చాలా బాగుంటుందండి. ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసండి తెలగపిండి వడియాలని. మమ్మీ వాళ్ళు ఎప్పుడూ చేస్తారనమాట. మనం ఇప్పుడు ఫస్ట్ టైం అనుకోండి, కొంచెం క్వాంటిటీ తెచ్చుకొని నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేశారనుకోండి, ఖచ్చితంగా భలే వస్తాయి. చూసారు ఎంత బాగున్నాయో. పొద్దు పొద్దున్నే మజ్జిగన్నంలోకి ఈ తెలగపిండి వడియాలు నంచుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. ఆ తర్వాత సాంబార్లో కూడా తినొచ్చండి. చాలామంది ఏంటంటే ఈ ముద్దని స్టోర్ చేసుకొని ఉంచుకొని అది కూడా నంచుకుంటారు. చారు వేసుకుని కలుపుకొని తింటే ఇంకా ఇంకా బాగుంటుందండి. సో తెల్లపిండి వడియాల ప్రాసెస్ అయితే అదండి. వ్లాగ్లోకి వచ్చేస్తే ఇది ర్యాండమ్ వ్లాగ్ అనమాట. ఆ రోజు ఏంటంటే రైస్ కుక్ చేసి ఎగ్స్ బాయిల్ చేసి ఫ్రై చేస్తాను, సాంబార్ ఒకటి చేసేసాను. ప్రాసెస్ ఏం చెప్పలేదనమాట. చెప్పాను కదా ఇది ఒక ర్యాండమ్ వ్లాగ్ అండి. మొన్న వసంత పంచమి రోజు సరస్వతీదేవికి అయితే పూజ చేసామండి. ప్రతి అంటే ప్రతి సంవత్సరం చేస్తామండి.
ప్రతి సంవత్సరం.
అక్కడ విఘ్నేశ్వరుడిని సరస్వతీదేవి ప్రతిమలు పెట్టి, దద్దోజనం నైవేద్యంగా పెట్టి, కొబ్బరికాయ అరటిపళ్ళు నైవేద్యం పెట్టి, అష్టోత్తరాలు అవి చదువుకొని పూజ అయితే చేస్తామండి. ప్రతి సంవత్సరం అలవాటు, అదొక అలవాటు అయిపోయిందనమాట. ఆ తర్వాత ఏంటంటే బయట అయితే ఈ విధంగా ముగ్గు పెట్టేశానండి. అంటే ఆ రోజు మార్నింగ్ మార్నింగే పూజ చేసేసుకుందాం అన్నట్టుగా చేసేసుకున్నాం. ఈవినింగ్ వెళ్దాము గుడికి, మాకు ఇక్కడ జ్ఞాన సరస్వతి దేవి గుడి ఉందనమాట, అక్కడికి వెళ్దాం అనేసి వెళ్ళామండి. చాలా జనాలు ఉన్నారండి. అంతవరకు అక్షరాభ్యాసాలు అయ్యాయంట. ఈ వసంత పంచమి రోజు అయితే అక్షరాభ్యాసాలు అవి చేస్తారు కదండి. నవరాత్రుల టైంలో కూడా మూల నక్షత్రం రోజు కూడా సరస్వతిదేవి పూజలు చేస్తారండి. అప్పుడు కూడా ఇలాగే చాలా సందడిగా ఉంటుందండి ఇక్కడ గుడిలో అయితే మాత్రం.
జ్ఞాన సరస్వతి దేవి గుడి అండి. చాలా ఫేమస్ అనమాట విజయనగరంలోని. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడైతే తల్లిని తల్లిని దర్శించుకొని అక్షరాభ్యాసాలు అవి చేయించుకుంటారండి. చాలామంది ఇక్కడ నైట్ స్టే చేస్తారు. ఎందుకంటే అమ్మవారు వచ్చి పిల్లలకి బీజాక్షరాలు రాస్తారనేసి ఒక నమ్మకం అనమాట. మా పొట్టిది కూడా వచ్చిందండి గుడికి. అక్కడ మంచిగా ఎంత బాగా డెకరేట్ చేశారు చూసారా, చాలా ప్రశాంతంగా అనిపించిందండి. చక్కగా దర్శనం అది చేసేసుకొని అయితే రిటర్న్ ఇంటికి వచ్చేసామండి. అంటే మాకు ఒక సెంటిమెంట్ అనమాట, ప్రతి సంవత్సరం ఇలాగా తల్లి గుడికి వెళ్ళి దర్శించుకోవడం. ఖచ్చితంగా వెళ్తామండి, ఏదో అవ్వలేని పరిస్థితిలో తప్ప మిగతా టైం అయితే మేము ఎప్పుడు వెళ్తాం అనమాట. ఆ పక్కనే జ్యోతిర్లింగాల గుడి కూడా ఉందండి, మీకు ఇదివరకే చూపించాను. ఇక్కడ ఫోటో తీసుకొని ఇస్తున్నారండి. ఫోటో చూసారా, చక్కగా అందరూ దండం పెట్టుకోండి తల్లికి. అందరికీ ఆ సరస్వతిదేవి కటాక్షం దొరకాలని నేను ఎప్పుడు కోరుకుంటానండి. తర్వాత ఎంత బాగా అలంకరించారు తెలుసా అండి గుళ్ళోని, మంచిగా ప్రసాదాలు కూడా ఇచ్చారు. కొంతసేపు అక్కడ గుళ్ళో దర్శనం అది చేసుకొని కొంతసేపు అక్కడ కూర్చొని మేమైతే రిటర్న్ ఇంటికి వచ్చేసామండి. ఆ తర్వాత ఏంటంటే నెక్స్ట్ డే రథసప్తమి కదా, సో మాకు కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మీ ముందు ఉంటాను. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసేయండి. Bye friends, take care, see in the next vlog.